హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C ఆస్పిరెంట్స్ని base చేసుకొని ఫ్రెండ్స్ ఈ వీడియోలో చెక్ లిస్ట్ గురించి ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాము. క్లియర్గా మీకు ఏమేమి సర్టిఫికేట్స్ ఉండాలి, క్లియర్గా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవి ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఇవి లేకపోతే మాత్రము రిజెక్ట్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఏవైనా తప్పులుంటే వాటిని ఎలా సర్చ్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నా, మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అంటే వాళ్ళకు కంటెంట్ నచ్చటం లేదేమో. సో నచ్చితే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ చూడండి, క్లియర్గా చెప్తా మీకు ఏమేం కావాలి, అక్కడ తప్పులుంటే మీరు ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి అవి కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. First one full name. So ఇక్కడ మీకు must must match the S S C అని ఇచ్చాడు. అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగా మీకు నేమ్ ఉండాలని చెప్పారు. ఇన్ చాలామంది ఆస్పిరెంట్స్ సర్నేమ్లు అంటే పూర్తి పేరు పడకుండా ఇనీషియల్ పడిందని కూడా చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు. సో దానివల్ల పెద్ద ఇష్యూ అయితే ఉండదు. ఇన్ కేస్ ఇన్ కేస్ మీకు ప్రాబ్లం అనుకుంటే మాత్రము, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు ప్రాబ్లం అనుకుంటే మాత్రం వాటిని ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ఏం లేదు, వాటిని ఎడిట్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ పాసిబిలిటీ లేదు. కాబట్టి మీకు ఖచ్చితంగా ప్రాబ్లం అనుకుంటే మాత్రము నోటరీ పెట్టుకోండి. అంటే లాయర్ దగ్గరికి వెళ్తే మీకు notary one fifty two hundred అవుతుంది అంతే. సో మీరు పాసిబిలిటీ అయినంత వరకు మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం అనుకుంటే సో సర్నేమ్తో అంటే మీరు టెన్త్ క్లాస్లో ఏ విధంగా ఉందో పేరు, అదేవిధంగా DSC అప్లై చేసేటప్పుడు మీరు రాసినటువంటి పేరు రెండు కరెక్టే సేమ్ అనేటువంటిది ఒకటి నోటరీ క్రియేట్ చేసి పెట్టుకోండి, ప్రాబ్లం ఉండదు. సో క్లియర్గా చెప్తున్నా. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రాబ్లం అనిపిస్తే మీరు ఎటువంటి టెన్షన్స్ పడకుండా ఉండాలి అనుకుంటే మాత్రము నోటరీ క్రియేట్ చేసి పెట్టుకోండి. ఇది మాత్రం ఒక బెస్ట్ సొల్యూషన్గా అయితే మాత్రము ఒక ఫ్రెండ్గా మీకు సలహా అయితే ఇవ్వగలను. ఎందుకంటే ఇప్పుడు మార్చడానికి వాటిని పాసిబిలిటీ లేదు కాబట్టి క్లియర్గా చెప్తున్నా. Next father name and mother name. So must match the S S C and other records అని ఇచ్చాడు. So father name, mother name, అదేవిధంగా ఫుల్ నేము. సో ఏదైనా చిన్న చిన్న ఇనిషియల్ పరంగా అయితే మాత్రము అంత ప్రాబ్లం ఉండదు. అంటే ఇనిషియల్ పరంగా అంటే సర్ నేమ్స్ కొన్ని కంప్లీట్గా ఉంటాయి, కొన్ని షార్ట్ ఫామ్లో ఉంటాయి. సో ఈ ప్రాబ్లం ఉండదు. ఇన్ కేస్ ప్రాబ్లం ఉంది అనుకుంటే మాత్రము మళ్ళీ చెప్తున్నా నోటరీ పెట్టుకోండి. సో వీటన్నింటి కలిపి ఒకే నోటరీ పెట్టుకోవచ్చు. ఫుల్ నేమ్ కానివ్వండి, ఫాదర్ నేమ్ కానివ్వండి, మదర్ నేమ్ కానివ్వండి, అన్నింటికి కలిపి ఈక్వల్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకొక నేను ఇక్కడ ఇచ్చినటువంటి చెక్ లిస్ట్ బేస్ చేసుకొని చెప్తున్నా. ఇంకొకరి ఒపీనియన్ కూడా తీసుకోండి, ఇంకొకరి ఒపీనియన్ కూడా తీసుకొని మీకు తెలిసిన ఇద్దరు ముగ్గురిని ఒపీనియన్స్ తీసుకొని ప్రాబ్లం లేదు అనుకుంటే ఓకే, మీకు ప్రాబ్లం అనుకుంటే మాత్రము నోటరీ పెట్టుకోండి. అంటే ఆ నేము ఈ నేము రెండు సేమే అనేటువంటిది ఒక నోటరీ క్రియేట్ చేసి పెట్టుకుంటే ఇంకా మీకు ఎటువంటి టెన్షన్ అయితే ఉండదు. అది మీ ఇష్టం ఫ్రెండ్స్. నేను ఇక్కడ చెక్ లిస్ట్ పరంగా క్లియర్గా చెప్తున్నా అనమాట. Next mega D S C I D number. So మీకు తెలిసిందే కదా, so mega D S C I D number అందరికీ ఉంటుంది. సో ఆన్లైన్ పోర్టల్ ద్వారా దాన్ని అయితే వెరిఫై చేస్తారు. అంటే మీ రిజల్ట్ తీసుకున్న తర్వాత DSC స్కోర్ కార్డులో కానివ్వండి, అప్లికేషన్లో కానివ్వండి, మీకు ఐడి నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ ఐడి నెంబర్ని ఆన్లైన్ ద్వారా పోర్టల్ ద్వారా చెక్ చేస్తారు. నెక్స్ట్ ఆధార్ నెంబర్. సో ఇది అందరికీ తెలిసింది. Aadhaar number, Aadhaar biometric authentication ద్వారా ఆధార్ నెంబర్ అయితే చెక్ చేస్తారు. సో చాలామంది ఆస్పిరెంట్స్, సార్ ఆధార్ కార్డులో ఒక నెంబర్ ఉంది, అదే ఒక అడ్రస్ ఉంది, మేము పెట్టినప్పుడు ఒక అడ్రస్ పెట్టాము. సో దీనికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఆధార్ కార్డు అడ్రస్ అనేది మ్యాండేటరీ కాదు. సో ఆధార్ అథెంటికేషన్ అనేది మీకు బయోమెట్రిక్ ద్వారా అయితే దాన్ని వెరిఫై చేయడం అయితే జరుగుతుంది. So next age. So age పరంగా అందరికీ తెలిసిందే. సో ఓసీ వాళ్ళకు ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ వాళ్ళకు ఎస్టీ వాళ్ళకు కానివ్వండి forty nine, P D and P W D వాళ్ళకైతే ఫిఫ్టీ ఫోర్, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకైతే యాజ్ పర్ రూల్స్. సో ఇక్కడ మీకు అప్లై చేసేటప్పుడే మీరు ఏజ్ ఉంటేనే అప్లై చేసుకుంటారు కాబట్టి దాని గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అంటే బార్డర్లో ఉంటారు చూడండి, అంటే forty four, fifty four, forty nine ఇలా బార్డర్లో ఉండే వాళ్ళు మాత్రము కొంచెం ఆ డేట్స్ని బేస్ చేసుకొని మాత్రం కొంచెము చెక్ చేసుకోండి, ఓకేనా. మిగతా వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే డేట్ ఆఫ్ బర్త్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ లోకల్ స్టేటస్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ నిరభ్యంతరంగా సో తప్పు చేస్తే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా రిజెక్ట్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే స్టడీ సర్టిఫికేట్సే మనకు లోకలా నాన్ లోకల్ అనేటివి డిసైడ్ చేస్తాయి. ఇక్కడ ఎక్స్క్యూజ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. మిగతావన్నీ అయితే ఒకటి రెండు ఒక పేరులో ఏదన్నా ఇనిషియల్ పరంగా అటు ఇటునా కానీ అట్లా ఏదన్నా చిన్న చిన్న అయితే అక్కడ ఇష్యూ సెర్చ్ చేసుకోనికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజెక్ట్ చేయడానికి ఒక ఆస్కారం ఉండేటువంటిది ఏంటి అంటే లోకల్ నాన్ లోకల్ స్టేటస్ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మీకు క్లియర్గా చెప్తున్నాము, study certificate fourth to tenth ఉండాలి, ఫోర్త్ టు టెన్త్ ఉండాలి. ఇన్ కేస్ మీ దగ్గర fourth to tenth study certificates లేకపోతే, ఇన్ కేస్ మిస్ అయితే ఫ్రెండ్స్ చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, రీసెంట్ స్టడీ సర్టిఫికేట్స్ కావాలా లేదా మేము ఫస్ట్లో తీసుకున్నాము అవి సరిపోతాయి అంటే ఫస్ట్లో తీసుకున్నవి కూడా సరిపోతాయి. స్టడీ సర్టిఫికేట్స్ ఎప్పటివైనా స్టడీ సర్టిఫికేట్సే, దాంట్లో ఫ్రెష్ ఉండాలి, వ్యాలిడిటీ ఇంత అని ఏమీ ఉండదు. కాబట్టి స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ ఉన్నా కానీ నో ప్రాబ్లం. అంటే మీరు స్కూల్ అయిపోయిన తర్వాత తీసుకొని ఉంటారు కాబట్టి ఆ స్టడీ సర్టిఫికేట్స్ అయినా నో ప్రాబ్లం. ఇన్ కేస్ మీరు మిస్ చేసుకొని ఉంటే మీరు ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్ దగ్గరికి వెళ్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ స్టడీ సర్టిఫికేట్స్ ఇస్తారు. ఇన్ కేస్ ఆ స్కూల్ క్లోజ్ చేయబడి ఉంటే క్లోజ్ చేయబడి ఉంటే మీరు దగ్గర మీకు ఆ స్కూల్ ఏ ఎంఈఓ ఆఫీస్ కిందకి వస్తుందో అబ్జర్వ్ చేసి ఆ ఎంఈఓ ఆఫీస్కి వెళ్తే మీకు సరైనటువంటి గైడెన్స్ ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని మీరు ఫాలో అయితే సరిపోతుంది. అది లేని పక్షంలో, స్టడీ సర్టిఫికేట్స్ లేని పక్షంలో క్లియర్గా ఇచ్చాడు ఇక్కడ, రెసిడెంట్ సర్టిఫికేట్స్ అనేటివి ఉండాలి. Resident certificates for private study అంటే ప్రైవేట్ స్టడీ అని ఉంటుంది. మీరు టెన్త్ క్లాస్ మార్కు లిస్ట్లో చాలామందికి ఇది ఇంకా తెలియటంలా. టెన్త్ క్లాస్ మార్కు లిస్ట్లో మీరు క్లియర్గా టాప్లోనే మీరు అబ్జర్వ్ చేస్తే రెగ్యులర్గా ప్రైవేట్ అని రెండు ఆప్షన్స్ పరంగా ఉంటాయి. రెగ్యులర్ స్టడీనా ప్రైవేట్ అని. రెగ్యులర్ ఉన్న వాళ్ళకు కంపల్సరీగా స్టడీ స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఉండాల్సిందే. Study certificates compulsory. In case private అని ఉంది అనుకోండి, ప్రైవేట్ అని ఉంటే మాత్రము మీరు ఇక్కడ అక్కడ మీకు ప్రైవేట్ స్టడీ అని ఉంటే మాత్రము కంపల్సరీగా రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. రెసిడెంట్ సర్టిఫికేట్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్తో తహసీల్దార్తో సైన్ చేయించుకోవాలన్నమాట. సో మీకు అక్కడ ఒక ఫామ్ ఇస్తారు. మీరు జిరాక్స్ షాప్లోకి వెళ్ళినా కానీ రెసిడెంట్ సర్టిఫికేట్స్ ఫామ్ అంటే ఫామ్ ఇస్తారు. మీరు ఆ ఫామ్ని ఫిల్ చేసి మీరు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే, అంటే మీరు ఫస్ట్ ఎవరికైతే సైన్లు చేయించుకోవాలో సైన్లు చేయించుకొని ఎంఆర్ఓతో ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్తే మీకు క్లియర్గా అయితే దాని పరంగా చెక్ చేసి సైన్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎంఆర్ఓ ఆఫీస్లో సైన్ చేయాలి అంటే మళ్ళీ మీకు ఏదైనా ప్రూఫ్స్ పెట్టాల్సింది, అంటే ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డ్స్ కానివ్వండి, అవన్నీ ఉంటాయి. సో వాటి పరంగా మీరు ఏ ఏరియాలో ఉన్నారు, ఏ ఏరియా కిందికి వస్తారు, వాటి అన్నిటిని చెక్ చేసుకొని రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. క్లియర్గా చెప్తున్నాము, మీరు ఎక్కడైతే లోకల్ డిస్టిక్ అని పెట్టారో, I mean local district A district అయితే పెట్టారో దాన్ని బేస్ చేసుకొని మీకు రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. I mean Kurnool పెట్టేసి మీరు ఇంకెక్కడెక్కడో రెసిడెంట్ రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకొస్తే అది చెల్లదు. అంటే మీరు కర్నూలులో ఉన్నట్టుగా రెసిడెంట్ సర్టిఫికేట్ అనమాట. కర్నూలు లోకల్ అయితే కర్నూలు డిస్టిక్ పరంగా ఉన్నట్టుగా రెసిడెంట్ సర్టిఫికేట్, అంటే ఆ డిస్టిక్ సంబంధించిన వ్యక్తిని అని రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండాల్సిందే, ప్రైవేట్ స్టడీ అని మాత్రం ఉంటే. ఇన్ కేస్ కొన్ని స్కూల్స్కి పర్మిషన్ లేకుండా కూడా ఉంటుంది ఫ్రెండ్స్, అంటే వాళ్ళు స్టడీ సర్టిఫికేట్స్ ఇచ్చింటారు. సో అప్పుడు కొన్ని కొన్ని సంవత్సరాల క్రితము అప్పుడు టెన్త్ క్లాస్ పర్మిషన్ లేకపోయినా కానీ క్లాసెస్ రన్ చేసి టెన్త్ క్లాస్లో ప్రైవేట్ స్టడీ ఇచ్చేవాళ్ళు. సో వాళ్ళు స్టడీ సర్టిఫికేట్స్ యాజ్ యూజువల్గా జస్ట్ ఇచ్చేవాళ్ళు, కానీ అవి వ్యాలిడ్ కాదు. సో అబ్జర్వ్ చేయండి, ఆ స్కూల్కి పర్మిషన్ ఉంటేనే, పర్మిషన్ ఉన్న స్కూళ్ళు మాత్రము స్టడీ సర్టిఫికేట్స్ ఇస్తేనే వ్యాలిడ్. పర్మిషన్ లేని స్కూల్స్ స్టడీ సర్టిఫికేట్స్ ఇస్తే మాత్రం అవి ఇన్వాలిడ్. అవి కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. స్టడీ సర్టిఫికేట్స్ గురించి ఇంత గుచ్చి గుచ్చి ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ మీరు లోకలా నాన్ లోకల్ అనేది మీకు చెప్పేది కేవలము స్టడీ సర్టిఫికేట్స్ని బేస్ చేసుకునే ఉంటుంది కాబట్టి. సో లోకల్ క్యాండిడేట్ నా ఇప్పుడు లోకల్ క్యాండిడేట్ స్టడీ సర్టిఫికేట్స్ తప్పు పెట్టాడు అనుకోండి, సో ఆ లోకల్ క్యాండిడేట్ ఇంకొక నెక్స్ట్ ర్యాంకరు ఆ జాబ్ మిస్ అయినట్టే కాబట్టి ఇక్కడ మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది. సో స్టడీ సర్టిఫికేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Next as usual tenth class, ఓకేనా. అక్కడ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ నేను మళ్ళీ చెప్తున్నా, కొందరు మెసేజ్ చేసి సార్ నాది డైట్ సర్టిఫికేట్ మిస్ అయింది, టెన్త్ క్లాస్ మిస్ అయింది అని చాలామంది చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు డైట్ మిస్ అయింది అనుకోండి, మీరు ఎక్కడ చదివారో ఆ కాలేజీకి వెళ్ళండి, ఆ కాలేజీలో ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారు వాళ్ళు, దాన్ని బేస్ చేసుకొని యూనివర్సిటీకి వెళ్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక సొల్యూషన్ అయితే ఏర్పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఒక సొల్యూషన్ అయితే వస్తుంది. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు వెంటనే ఏమైనా సర్టిఫికేట్స్ చెక్ చేసుకోండి. ఏమైనా మిస్ అయితే మీకు ఎప్పటికైనా యూజ్ అయ్యాయి కాబట్టి ఆ సర్టిఫికేట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర ఉంచుకోండి. సో ఇయర్ ఆఫ్ పాసింగ్ కానీ, బోర్డ్ కానీ, మీడియం కానీ, ఫస్ట్ లాంగ్వేజ్ కానీ ఇవన్నీ చెక్ చేస్తారు. నెక్స్ట్ ఇంటర్మీడియట్ పరంగా year of passing, board, medium, subjects ఇవి చెక్ చేస్తారు. నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ పరంగా అంటే డైట్ వాళ్ళకు డిగ్రీ అవసరం లేదు ఫ్రెండ్స్. అంటే ఎస్జిటి ఎవరైతే అప్లై చేసింటారో వాళ్ళకు డిగ్రీ పరంగా అవసరం లేదు. సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు మాత్రం ఇవి. స్కూల్ అసిస్టెంట్లు కొందరు ఓపెన్ డిగ్రీ చేసింటారు, ఓపెన్ పరంగా చేసింటారు. సో దానికి సంబంధించింది మీరు క్లియర్గా రెడీ చేసి పెట్టుకోండి, ఓకేనా. ఇయర్ ఆఫ్ పాసింగ్ కానివ్వండి, group subjects, medium, percentage of norms అన్నీ చెక్ చేస్తారనమాట. నెక్స్ట్ పీజీటీ పరంగా, పోస్ట్ గ్రాడ్యుయేట్ పరంగా, నెక్స్ట్ ప్రిన్సిపల్స్ పరంగా మీకు ప్రిన్సిపల్స్ పరంగా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలని క్లియర్గా ఇచ్చాడు కాబట్టి year of passing in P G, percentage per norms, దాంతోపాటు experience certificate in prescribed template. So experience certificate కూడా ఇక్కడ అడుగుతున్నారు. ప్రిన్సిపల్ పోస్టులు ఓన్లీ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. మిగతాయి మాత్రము క్లియర్గా మీకు ఏవైతే అవసరమో ఆ సర్టిఫికేట్స్ టెన్త్ కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, సో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే గ్రాడ్యుయేట్ కానివ్వండి, బీఎడ్ కానివ్వండి, ఆ పీజీటీ వాళ్ళకి ఏం అవసరమో, ప్రిన్సిపల్ పోస్టులకి వాళ్ళకి ఏం అవసరమో, అదేవిధంగా ఎస్జిటి పోస్టులు అప్లై చేసిన వాళ్ళు year of passing, board, medium వాటిని బేస్ చేసుకొని మీకు ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ పరంగా సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అంటే ఎస్జిటి వాళ్ళైతే టెన్త్, ఇంటరు, డైట్కి సంబంధించినవి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే టెన్త్, ఇంటరు, డిగ్రీ, బీఈడి, ఓకేనా. ఇన్ కేస్ మీరు డిస్టెన్స్లో చేసింటే దాని పరంగా, నెక్స్ట్ ఇంకా అదే టీజీటీ కానీ ప్రిన్సిపల్కి అప్లై చేసింటే దానికి సంబంధించినటువంటి పీజీ సర్టిఫికేట్స్, ప్రిన్సిపల్స్కి అయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా, ఓకేనా. Next B Ed or equivalent B Ed పరంగా అయితే methodology one, methodology two must match post applied in online submission. అంటే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసింటారో, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి అప్లై చేశారు అనుకోండి, బీఎడ్లో మీకు మెథడాలజీల పరంగా ఖచ్చితంగా బయాలజికల్ సైన్స్ అయితే ఉండాలి. అలా ఖచ్చితంగా మ్యాచ్ అనేది కావాలి అని ఇచ్చాడు. Next date of acquiring qualifications. So all all requested qualifications acquired on or before last date of submission of mega D S C online application, that is fifteen five two thousand twenty five. అంటే fifteen five two thousand twenty five కల్లా ఏవైతే మీరు సర్టిఫికేట్స్ అన్నీ ఉండాలో అవన్నీ ఉండాలి, సబ్మిషన్ కల్లా ఉండాలి. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నామంటే డైట్ ఇప్పుడు అయిపోయిన వాళ్ళు ఉంటారు, సో ఎప్పుడో వస్తాయి అట్లా కాదు. సో అప్పటికల్లా మీ దగ్గర ఆ అకాడమిక్ సంబంధించినటువంటి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఉండాలి పరంగా క్లియర్గా చెప్పాడు. నెక్స్ట్ దాంతోపాటు క్వాలిఫై క్వాలిఫై ఎగ్జామినేషన్స్ పరంగా TET marks so verify in online పోర్టల్లో చెక్ చేస్తారు. మీ దగ్గర ఇన్ కేస్ టెట్కి సంబంధించినవి కొందరు అడుగుతారు, సార్ టెట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో రాసాను, అవి ఎలిజిబుల్లా, అవి ఎలా తీసుకోవాలని. సో వాటి పరంగా అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేదు. ఇన్ కేస్ రీసెంట్వి అయితే మాత్రం మీరు ఏపీ టెట్ అఫీషియల్ సైట్లోకి వెళ్తే అక్కడ ఫర్గెట్ మార్క్స్ అండ్ సంథింగ్ అది ఉంటుంది, ఒక ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఫోన్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ వెరిఫికేషన్తో మీరు ప్రీవియస్ ఏమేమి ఎగ్జామ్స్ రాశారు వాటి యొక్క మార్క్స్ కంపల్సరీగా డిస్ప్లే అవుతాయి. వాటి వరకు స్క్రీన్ షాట్ తీసుకొని వాటి వరకైనా ప్రింట్ అయితే తీసుకోండి. ఎందుకంటే టెట్ హాల్ టికెట్ నెంబర్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆన్లైన్ పోర్టల్ ద్వారా వెరిఫై చేస్తారు. ఓసీ వాళ్ళకైతే నైంటీ అంతకన్నా ఎక్కువ ఉండాలి, నైంటీ మినిమం నైంటీ. బీసీ వాళ్ళకైతే minimum seventy five, S C S T P W D ex service మ్యాన్లకైతే sixty five qualify marks అందరికీ తెలిసిందే. Next certificate relating to community P W D ex service man పరంగా, సో ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎస్సీ క్యాండిడేట్స్ చాలామంది అడుగుతున్నారు, సో అంతకుముందు ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది చెల్లుతుందా అని. సో ఫ్రెండ్స్ అది చెల్లదు ఇప్పుడు, ఎందుకంటే ఎస్సీ ఎస్సీ మనకు అక్కడ ఎస్సీ పరంగా వర్గీకరణ జరిగిన తర్వాత S C one, S C two, S C three అని ఉంది కాబట్టి మీరు దేనికి సంబంధించిన వారు అనేది క్లియర్గా అయితే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అదేవిధంగా ఎస్టీ వాళ్ళకి కానివ్వండి, బీసీ అయితే ఏబిసిడిఈ కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, సో వీరందరికీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే క్యాస్ట్ అదేవిధంగా కమ్యూనిటీ సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఓకేనా. నెక్స్ట్ పీడబ్ల్యూడి సర్టిఫికేట్స్ పరంగా ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చాడు, అవి వాళ్ళకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ అయితే వాళ్ళకు తెలిసినవే. Next ex service man quota కింద service certificates from defence departments నుంచి సో క్లియర్గా అయితే ఉండాలి అని మాత్రం ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. నెక్స్ట్ ఫేక్ యూనివర్సిటీ అంటే ఫేక్ యూనివర్సిటీ అంటే ఏవైనా ఫేక్ యూనివర్సిటీ నుంచి మనము సర్టిఫికేట్స్ తీసుకొని అంటే అవి క్లియర్గా చెక్ చేస్తారు ఫ్రెండ్స్, వెరిఫై ఖచ్చితంగా చేస్తారు. సో ఆ వెరిఫైలో అది ఫేక్ యూనివర్సిటీ అయితే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజెక్ట్ చేస్తారు, అది కూడా చెక్ చేస్తారు. Next eligibility of the candidates for the post అంటే మీరు ఏ పోస్ట్కు ఎలిజిబుల్ అంటే మీరు ఏ పోస్ట్కు అప్లై చేశారు అనేది క్లియర్గా అబ్జర్వ్ చేస్తారు. Eligible of the candidates for the post. So మీరు ఎస్జిటికి అప్లై చేశారనుకోండి eligible. So final eligibility status అనమాట. సో ఎలిజిబుల్ అయితే ఎలిజిబుల్, not eligible అయితే not eligible, pending అయితే pending for want of any clarifications. ఓకేనా. సో ఎలిజిబుల్ అయితే ఎలిజిబుల్, not eligible అయితే not eligible, పెండింగ్లో ఉంటే పెండింగ్, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు. నెక్స్ట్ రిజెక్ట్ పరంగా, సో రిజెక్ట్ అనుకోండి, రిజెక్ట్ కావడానికి గల రీజన్ ఏంటి అనేది క్లియర్గా ఇక్కడ రాసి లాస్ట్న సిగ్నేచర్స్ చేస్తారు. Committee member one, committee member two, committee number three మొత్తం అందరూ చెక్ చేసి వారి యొక్క నేము, డిజిగ్నేషన్, మొబైల్ నెంబర్లు వేసేసి సిగ్నేచర్స్ అయితే చేస్తారు. ఇది మనకు చెక్ లిస్ట్ పరంగా, DSC పరంగా చెక్ లిస్ట్ అంటే ఓవరాల్గా మీరు అబ్జర్వ్ చేస్తే జనరల్ ఇన్ఫర్మేషన్ ఉండాలి ఫస్ట్ స్టెప్, నెక్స్ట్ ఏజ్ పరంగా ఉండాలి, నెక్స్ట్ లోకల్ స్టేటస్ ఉండాలి, నెక్స్ట్ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, నెక్స్ట్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్స్ ఉండాలి, నెక్స్ట్ సర్టిఫికేట్స్ కమ్యూనిటీ పరంగా, క్యాస్ట్ కమ్యూనిటీ పరంగా సర్టిఫికేట్స్ ఉండాలి అనేది క్లియర్గా తెలిసిందే. ఫేక్ యూనివర్సిటీ పరంగా చెక్ చేస్తారు. Last step eligibility of the candidate for the post. Reject చేస్తే ఎందుకు రిజెక్ట్ చేశారు అనేది రీజన్. ఇది మనకు మొత్తం మీద check list. So certificates almost అందరూ రెడీ చేసి పెట్టుకుని ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఏవైనా మిస్టేక్స్ ఉంటే మాత్రము ఇప్పుడు చెప్పాను కదా, సో టెన్త్ క్లాస్లో పూర్తి నేమ్ ఉంటుంది, అప్లికేషన్లో షార్ట్ ఫామ్లో రాసింటారు. అట్లా ఉంటే వాటిని ఇప్పుడు మనం ఏమీ మార్చలేం కాబట్టి మార్చలేం కాబట్టి సో నోటరీ పెట్టుకోండి, సరిపోతుంది. చాలామంది ఇంటర్మీడియట్లో సార్ నేను ఇంగ్లీష్ మీడియం చదివాను, తెలుగు మీడియం పడింది అట్లా అంటూ ఉంటారు. సో అవి మన దగ్గర ఆన్సర్స్ అయితే లేవు. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మాత్రము హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి అని మాత్రము ఒక సలహా అయితే ఇవ్వగలను. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best, thank you. అదేవిధంగా టెట్ పరంగా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే మాత్రము ఈరోజు ఈరోజు అనగా ఆగస్టు ట్వంటీ ఫస్ట్ అనగా ఈరోజు ట్వెల్వ్ పిఎం మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు మాత్రమే అవకాశం ఇచ్చారు. ఆల్రెడీ టెట్ టెట్ అబ్జెక్షన్స్ పరంగా ఏపీడిఎస్ అఫీషియల్ సైట్లో క్యాండిడేట్ లాగిన్లో టెట్ అబ్జెక్షన్స్ పరంగా క్లియర్గా ఉంది. టెట్లో మార్క్స్ పరంగా మాత్రము ఫేక్ ఉంటే మాత్రము, అంటే తప్పులు ఉంటే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ రిజెక్ట్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ రిజెక్ట్ చేస్తారంటే ఎక్కువ వేరియేషన్తో ఉంటే. సో ఆ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి అంటే మాత్రము మీకు మరో అవకాశం ఇచ్చాడు కాబట్టి మరో అవకాశం ఇచ్చాడు కాబట్టి ఇంకా ఏవైనా తప్పులుంటే మాత్రము ఈరోజు పన్నెండు మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు అబ్జెక్షన్స్ పరంగా అవకాశం ఇచ్చాడు, వినియోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best, thank you.